ప్రేమను పట్టుకుని నర్మదా వస్తూ ఇలా అంటూ ఉంటుంది. నువ్వు రాసినట్టుగా ఆ లెటర్ని నేనే రాశాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటక్క నువ్వా అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న ఐశ్వర్యని చూసి ఐశ్వర్య నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోవా ప్లీజ్ అని చెప్పి అంటుంది. దాంతో ఐశ్వర్య అయితే చ వీళ్ళు ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో ఎవరికీ తెలియదు అని చెప్పి ఐశ్వర్య అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసి ధీరజ్ని చూసి నర్మద ఇలా అంటూ ఉంటుంది. ధీరజ్ నువ్వు కూడా ఇక్కడ నుండి వెళ్ళిపో ధీరజ్ అని చెప్పి ఆ నర్మద అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి వదిన ఈ లెటర్ ఏంటో ఈ గొడవ ఏంటో ఏంటో ఇదేంటి నాకు అర్థం అవటం లేదు అని చెప్పి అక్కడ ఉన్న ధీరజ్ అంటాడు. సరే ధీరజ్ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోవా అని చెప్పి అంటుంది. దాంతో ధీరజ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసి ప్రేమ అయితే నర్మదాతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటక్క ఇది మన మొదటి ప్లానే ఫెయిల్ అయింది అని చెప్పి అంటుంది. ఇక ధీరజ్ వెళ్ళిపోవటంతో అక్కడ ఉన్న ప్రేమ అలాగే నర్మదా వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. మొదటి ప్లానే ఫెయిల్ అయితే ఇంకా రెండో ప్లాన్ ఎలా వేస్తాం అక్క అని చెప్పి అక్కడ ఉన్న ప్రేమ నర్మదాతో అంటుంది. ఇంతలో వాళ్ళందరూ కూడా బోనాలు సమర్పించడానికి అయితే ఈ గుడి లోపలికి వెళ్తారు. ఇక గుడి లోపల భరతనాట్యం చేస్తూ ఇక డ్యాన్సులు వేస్తూ ఉంటారు. అలా నాట్యం చేస్తూ అమ్మవారికి సమర్పించుకుంటూ ఉంటారు. ఇక బోనాలు తీసుకొని వేదవతి ముగ్గురు కోడళ్ళు కూడా బోనాల జాతరలో బోనాలు తీసుకుని వచ్చి అలా నీటిలో వదులుతూ ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న వేదవతి చాలా సంతోషిస్తుంది. ఇక నర్మదా ప్రేమ వల్లి వీళ్ళు ముగ్గురు కోడళ్ళు కూడా బోనాలను అయితే అమ్మవారికి సమర్పిస్తారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అది చూసి చాలా సంతోషిస్తారు. ప్రేమ నర్మదా వల్లి వీళ్ళు ముగ్గురు కూడా కలిసి బోనాల పండుగను అయితే జరిపించి ఆ అమ్మవారికి బోనం సమర్పించి ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక గుడిలో అయితే అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక అక్కడ చిన్నపిల్లలు భరతనాట్యం వేస్తూ అందరినీ కూడా అలరిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న నర్మదా ప్రేమ వల్లి వీళ్ళు ముగ్గురు కూడా ఆ బతుకమ్మకు దండం పెట్టుకుంటారు. ఇక బతుకమ్మ పండుగని ఈ విధంగా జరిపిస్తారు. ఇక బతుకమ్మ పండుగ జరిగాక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ముగ్గురు కోడళ్ళు బతుకమ్మని అలంకరించి బతుకమ్మని అలా నీటిలో వదలటంతో అక్కడ ఉన్న వేదవతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక బతుకమ్మ పండుగ ఆ రకంగా జరగటంతో అక్కడ ఉన్న ముగ్గురు కోడళ్ళు కూడా ఆ బతుకమ్మకు దండం పెట్టుకొని బతుకమ్మని ఆశీర్వదించమని కోరుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా చూసి వేదవతి చాలా సంతోషిస్తుంది. ఈ వీళ్ళు ముగ్గురు కూడా ఎప్పుడు ఇలా కలకాలం చల్లగా సంతోషంగా కలిసిమెలిసి ఉండాలని ఆ బతుకమ్మని వేడుకోవాలి అని చెప్పి అక్కడ ఉన్న వేదవతి అంటూ ఉంటుంది.